భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య తెలంగాణ రాష్ట్ర 3వ మహాసభల్ని విజయవంతం చేయాలని చెప్పి రంగారెడ్డి జిల్లాలోని ప్రతి యువతీ యువకుల్ని నేను కోరుతున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. నేడు దేశంలో జరుగుతున్న పరిస్థితులన్నిటి కూడా నిష్పాక్షికంగా పరిశీలించండి. ఈ దేశంలో పాలకులుగా ఉన్న కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందో పరిశీలించవలసిన తరుణం ఆసన్నమైంది. ఉద్యోగాలు ఇస్తామని ఉద్యోగాలు ఇవ్వటం లేదు. సంపద పెంచుతామని చెప్పి పెంచిన సంపద కొద్ది మంది చేతుల్లోకి పంపిస్తున్న పరిస్థితి ఉంది. విదేశాల్లో ఉన్న నల్ల డబ్బును తెస్తా అని చెప్పి 12 ఏళ్లుగా వస్తున్న ఒక పైసా దేని పరిస్థితి, నల్ల డబ్బు పెరుగుతూ పోతుంది తప్ప తరిగే పరిస్థితి లేదు. కాబట్టి యువతకు అవసరమైన ఉపాధిని, యువత బతికే విధానాన్ని, ప్రజలందరికీ సమాన అవకాశాలు కల్పించే విధానాలు పక్కన చైనా దేశంలో కనిపిస్తున్నాయి. మన దేశంలోని కేరళ రాష్ట్రం కూడా మా రాష్ట్రంలో ఒక్క బీదవ కుటుంబం కూడా లేదు, అన్ని కుటుంబాలు బీదరికం నుంచి బయటపడ్డాయని ప్రకటించారు. కానీ సంపద ఎక్కువగా ఉన్న ఇతర రాష్ట్రాలలో ఎక్కడ కూడా కొద్దిమంది చేతులలో సంపద పోగుపడుతుంది. చాలామందికి ఇండ్లు లేవు, చాలామందికి ఉద్యోగం లేదు, చాలామందికి పని చేద్దామంటే సరి అయిన పని లేదు. విద్యలో కూడా మొత్తం ప్రైవేటీకరణ జరిగి కొనుక్కుంటే తప్ప చదువుకోవటం కాదు, చదువు కొనటంగా మారింది. వీటిపై యువత ముందుకొచ్చి పోరాటం చేయాలని చెప్పి డివైఎఫ్ఐ మహాసభల్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.